భోజనం తినగా మిగిలిన వ్యర్థాలు, కోడిగుడ్డు పెంకులు, పువ్వులు, ప్లాస్టిక్ గాజు పెంకులు, అట్టలు, పేపర్లు, థర్మాకోల్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాన్లు, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? అలాగే తడి చెత్తను కూడా లబ్ధి పొందవచ్చు. అందుకే మనందరం పచ్చదనం చేస్తే పచ్చదనాన్ని.
మాది గాజులపేట అండి, తెలంగాణ చౌరస్తా గాజులపేట ఏరియా మాది. ఈడ ప్రతి వర్షం వచ్చినప్పుడు కూడా నీళ్ళు అట్లే ఆగిపోతున్నాయి సార్. ఇది నడసడానికి ఇబ్బంది అవుతుంది. మాది ఉండేది గుడిసె. ఈడ చూడండి నీళ్ళు ఎలా ఆగుతున్నాయి. బాగా తగ్గు మున్సిపాలిటీలో చెప్తున్నాం, వాళ్ళు పట్టించుకోవట్లేదు సారు. కొంచెం వచ్చి కొంచెం మట్టి ఏదేసి కొంచెం మాకు నడిచేందుకు బాట లెక్క చేయండి సార్. నీళ్ళు తక్కువ సార్ ఇక్కడ. ఎంత ఒక వారం అయినా కూడా నీళ్ళు అట్లే ఉంటాయి. గలీజు, దోమలు, ఈగలు. ఈడ మా ఉన్నానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు కొంచెం కొంచెం మాకు ఇది కొంచెం మట్టి వేసి కొంచెం రస్తాలు కొంచెం సరి చేయండి సార్. మరి సార్ ఈడే తెలంగాణ చౌరస్తా గారు, ఈడే రస్తా కూడా ఉంది, ఇటు బజార్ ఉంది. ఈడ బోనానికి కొంచెం రస్తా చేస్తే అట్లా కాలువ కలిసిపోతాయి సార్. అట ఈడ మొత్తం నీళ్ళంతా ఆగిపోతున్నాయి సార్. మాకు కొంచెం దయచేసి మీరు చూడండి సార్ మమ్మల్ని.
సార్ మాది అయిజ మున్సిపాలిటీ. యాక్చువల్గా అయితే ఇక్కడ నీళ్ళు ఆగి కాబట్టి కనీసం 10 ఏళ్ళ దినమైంది. దోమలు మాకు ఈ నీళ్లు కనీసం పోనీకి లేనంటే ఉంది పరిస్థితి. మా పరిస్థితి ఎవరికి చెప్పాలని తెలియదు. చెప్పి ఆఖరి మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఒకసారి కూడా పట్టించుకుంటూ లేరు మాకు ఇప్పటివరకు. దాదాపుగా అంటే ఒకసారి నీళ్ళు ఆగినామంటే ఒక 10-15 రోజుల వరకు నీళ్ళు అట్టే ఆగుతూనే ఉంటాయి. ఇంకా అయిపోయాయి. వానాకాలం వచ్చిందంటే మాకు దడ ఉంటుంది ఇక్కడ మొత్తం. మా పరిస్థితులు ఏందో ఎట్లా చేయాలి అంటే ఈ నీళ్ళు ఇది తెలంగాణ బొమ్మ ఇక్కడి దగ్గరే ఉంది. ఈ నీళ్ళు ఇట్లా కలిపితే అట్లే అది వెళ్ళిపోతాయి అవి. అట్లాంటిది ఇంతవరకు పట్టించుకోలేరంటే ఏం చెప్పాలన్నా ఏం లేదు, అర్థమైతే లేదు మాకు. మళ్ళీ ఏమంటారు, పనులు కట్టాల, ఫీజులు కట్టాల, అవి కట్టాల, ఇవి కట్టాల అంటారు వచ్చి. అవి యానుడి తెచ్చి కట్టాలి ఇవి. ఇక బీద వాళ్ళు ఉండరు, ఇక్కడ మొత్తం బీద వాళ్ళే ఉండరు. కనీసం ఒక్కరినన్నా పట్టించుకోరండి సార్. మీరు వినండి సార్ కొంచెం వాళ్ళది బాధ. మేము ఆడ వచ్చి కంప్లైంట్ ఇవ్వతే ఏ సార్ ఏమని నువ్వు కంప్లైంట్ రాసుకొని రాని. కొంతమంది పనిలో పోతారు సార్. వాళ్ళు పనిలో పోతారు, ఎవరు వస్తారు, ఎవరు రాస్తారు, ఎవరు లేదు, వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు. ఇప్పటి వరకు కూడా 10 ఏళ్ళ దినం ఆయన వచ్చి ఒక్కరు ఈడ వచ్చి అవు ఈ నీళ్ళు ఎట్లా పోతాయి, ఎట్లా పోవాలో పంపించాలా అనేది కూడా ఆలోచన చేయరు సార్. అర్థం చేసుకోండి సార్ మమ్మల్ని, మా బాధలు.